ఏపీలో గత పదకొండేళ్లలో నిర్మాణాల చుట్టూ బీభత్స భయానకమైన రాజకీయం నడవటం చూస్తూ ఉన్నాం. ఏవో కొన్ని నిర్మాణాలు చేయడం, అంతా అయిన తర్వాత ఆ నిర్మాణాల్లోకి నీళ్లు రావటం, అబెబే అవన్నీ టెంపరరీ భవనాలు, పర్మనెంట్ భవనాలు మళ్ళీ కడతాము అంటూ టెండర్లు పిలవటము, ఎస్కలేషన్లు చేయటము, ఎస్ఎఫ్టీ కాస్ట్ పదిహేను నుంచి పద్దెనిమిది వేలు పలుకుతోంది అని ప్రపంచం నోరెళ్ళబెట్టేలాగా చేయడం అనేది ఏపీలో చాలామంది చూస్తూ ఉన్నాం. తీరా చూస్తే నిర్మాణాలు ఎంతవరకు వచ్చాయి అంటే అప్పటి ఐదు ఇప్పటి ఏడాదిన్నర దాదాపు లెక్కేసుకుంటే ఎక్కడి గోతులు అక్కడే అన్నట్టుంది. పైగా ఆ గోతుల్లోంచి నీళ్లు తోడిపోయాలి. అలా అంటే కనుక అదో మహా తప్పు. ఇది వాస్తవం. ఇలాంటి సిచ్యువేషన్స్, సర్కమ్స్టాన్సెస్ కనిపించే చోట ఇరవై వేల స్క్వేర్ మీటర్ల మేర నిర్మాణాలు, అది కూడా హై క్వాలిటీతో, చూస్తే కళ్ళు చెదిరేలాగా వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్లో. అదే చంద్రబాబు మాటల్లో చెప్పాలంటే
అదిరిపోయే బిల్డింగులు.
చూశారుగా. అలా చేయాలి అంటే ఎంత టైం పడుతుంది, ఎంత పబ్లిసిటీ అవుతుంది, ఎంత ప్రైడ్. కానీ ఏపీలో మాత్రం చిత్రంగా అవేమీ లేవు. ప్రైడ్ లేకపోగా వాటి మీద బురద జల్లడానికి ఇదంతా విధ్వంసానికి ప్రతిరూపం అని చెప్పడాన్ని చూస్తూ ఉంటాం.